వీడవాడు తెలంగాణ కడ్డవారు, తెలంగాణ సమాజంలో పుట్టిన పెట్టిన వ్యక్తిని, హైదరాబాద్లో తెలంగాణ ముద్దు బిడ్డ. నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకుని. నేను దాదాపు హైదరాబాద్ సూరారం సాయిబాబా నగర్లో ఉంటున్నాను. కానీ పేదల పెన్నిది మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పేదల గురించి కేసీఆర్ ఇచ్చిండు. కొట్లాడ తెచ్చుకున్న తెలంగాణ పేదల గురించి. కానీ ఎక్కడ పోతుంది ఈ రాక్షసుల పాలన? పేద ప్రజలు, పేదోడు బతుకొద్దా? ఏంది పేదోడు బతుకొద్దా సార్? పేదోడు బతకాలి కదా. తెలంగాణ తెచ్చింది ఎందుకు? అన్ని రాష్ట్రాల ప్రజలు, అన్ని రాష్ట్రాల యువకులు ఇక్కడ నివసిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ ఎప్పుడు అమల్లో ఉంటుంది. She team ఎంత బాగుంది. ప్లస్ ఏంటంటే ఫ్రెండ్లీ పోలీస్, పోలీస్ డిపార్ట్మెంట్కి నేను శిరస్సు వంచి పదాభివందనం చేసిన. ఫ్రెండ్లీ పోలీస్ మర్చిపోతున్నా సార్. కేసీఆర్ పరిపాలన ఫ్రెండ్లీ పోలీస్ ఎక్కడ పోయింది సార్? She team ఎక్కడ పోయింది? She shuttle ఎక్కడ పోయింది సార్? మీరు మర్చిపోకండి సార్. మీ పట్ల మాకు గౌరవం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల మాకు గౌరవం ఉంది సార్. పోలీస్ డిపార్ట్మెంట్లో మంచిగా ప్రేమ ఉంది, గౌరవం ఉంది. కానీ మీరు చేసిన మేలు మేము మర్చిపోము. మా పట్ల మీరు గౌరవించండి. మాకు అన్ని విధాలా మీరు సహకరించండి. మా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోకండి, ముందుకు తీసుకుపోండి. అన్ని విధాల ప్రజలు సహకరించాలి మీరు. కానీ ఏంటంటే మా తెలంగాణ ఉద్యమం ప్రజల గొంతులు నొక్కద్దు, ప్రజల గొంతులు నొక్కద్దు. వీడవాడు తెలంగాణ కడ్డవారు, తెలంగాణ సమాజంలో పుట్టిన పెట్టిన వ్యక్తిని, హైదరాబాద్లో తెలంగాణ ముద్దు బిడ్డ. నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకుని. నేను దాదాపు హైదరాబాద్ సూరారం సాయిబాబా నగర్లో ఉంటున్నాను. కానీ పేదల పెన్నిది మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పేదల గురించి కేసీఆర్ ఇచ్చిండు. కొట్లాడ తెచ్చుకున్న తెలంగాణ పేదల గురించి. కానీ ఎక్కడ పోతుంది ఈ రాక్షసుల పాలన? పేద ప్రజలు, పేదోడు బతుకొద్దా? ఏంది పేదోడు బతుకొద్దా సార్? పేదోడు బతకాలి కదా. తెలంగాణ తెచ్చింది ఎందుకు? అన్ని రాష్ట్రాల ప్రజలు, అన్ని రాష్ట్రాల యువకులు ఇక్కడ నివసిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ ఎప్పుడు అమల్లో ఉంటుంది. She team ఎంత బాగుంది. ప్లస్ ఏంటంటే ఫ్రెండ్లీ పోలీస్, పోలీస్ డిపార్ట్మెంట్కి నేను శిరస్సు వంచి పదాభివందనం చేసిన. ఫ్రెండ్లీ పోలీస్ మర్చిపోతున్నా సార్. కేసీఆర్ పరిపాలన ఫ్రెండ్లీ పోలీస్ ఎక్కడ పోయింది సార్? She team ఎక్కడ పోయింది? She shuttle ఎక్కడ పోయింది సార్? మీరు మర్చిపోకండి సార్. మీ పట్ల మాకు గౌరవం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల మాకు గౌరవం ఉంది సార్. పోలీస్ డిపార్ట్మెంట్లో మంచిగా ప్రేమ ఉంది, గౌరవం ఉంది. కానీ మీరు చేసిన మేలు మేము మర్చిపోము. మా పట్ల మీరు గౌరవించండి. మాకు అన్ని విధాలా మీరు సహకరించండి. మా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోకండి, ముందుకు తీసుకుపోండి. అన్ని విధాల ప్రజలు సహకరించాలి మీరు. కానీ ఏంటంటే మా తెలంగాణ ఉద్యమం ప్రజల గొంతులు నొక్కద్దు, ప్రజల గొంతులు నొక్కద్దు.